ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు చర్మ సౌందర్యాన్ని పెంచుకోవటానికి చర్మంలో ఉండే మృత కణాలను తొలగించుకుని స్కిన్ని ఫ్రెష్గా గ్లోతో తయారు చేసుకోవటానికి మట్ ప్యాక్ అనేది బాగా ఉపయోగపడుతుంది అనేది అందరికీ తెలుసు ఇది న్యాచురోపతి ట్రీట్మెంట్లో భాగం అనమాట యాక్చువల్గా మట్టిని ఇతర వైద్య విధానాల్లో వాడరగానే న్యాచురోపతిలో ఎప్పటినుంచో వాడుతుంటారు అలాంటి మొఖానికి మట్టి వేసుకోవటం మొఖానికి కాకుండా ఒంటికి కూడా మట్టి వేసుకోవటం న్యాచురోపతి విధానంలో మరి ఎక్కువగా చేస్తుంటాం కదా మళ్ళీ ఈ మట్టి అనేది నల్ల రేగడి మట్టి తీసుకొచ్చి నానపెట్టేసి దాన్ని ఉపయోగిస్తుంటాం అంటే కాలువల్లో ఉండే నల్లటి మట్టి నీళ్ళల్లో నాను చల్లగా జిగురు మట్టి ఉంటుంది ఒండ్రు మట్టి అంటారు అలాంటి మట్టిని కూడా మనం మొఖానికి వాడుకుంటే మంచిదంటే అట్లా వాడుకుంటూ ఉంటారు కానీ ముల్తానీ మట్టి అని చాలామంది సిటీస్లో బ్యూటీ పార్లర్స్లో ఇతర సౌందర్యానికి సంబంధించిన ఇంప్రూవ్మెంట్స్ ఇచ్చే థెరపీస్లో ఇది వాడుతూ ఉంటారు మరి ముల్తానా మట్టికి మామూలు మట్టుకు ఉన్న డిఫరెన్స్ ఏమిటి ఏ మట్టి వాడుకుంటే అడ్వాంటేజెస్ ఎక్కువ ఉంటాయి ఈ విషయాల మీద మీకు అవగాహన ఇప్పుడు మామూలు మట్టి అయితే మనం నల్లరేగడి పొలాల్లో ఉండే దాన్ని తెచ్చి మనం వాడుకుంటాం బాగా చేసి ఎండపెట్టేసి వాటర్ కొట్టేసి నీళ్ళల్లో నానబెట్టి వాడుకుంటాం ఇందులో మట్టిలో ఉండే కొన్ని ప్రాపర్టీస్ మనకి చర్మశుద్ధికి ఉపయోగపడతాయి కానీ ముల్తానా మట్టి అలా వచ్చింది కాదు ఇది మన దేశంలో కాకుండా ఇతర దేశాల్లో అగ్ని పర్వతాలు ఉంటాయి చూస్తారు అగ్ని పర్వతాలు ఎప్పుడన్నా పేలినప్పుడు అందులో నుంచి లావా కారుతుంది కదా ఆ రాక్కే ఆ వేడికి కరిగిపోయి అట్లా లావాలాగా కారుతుంటుంది అది లావా కారికారి నేల మీదకి వచ్చేస్తుంది ఆ నేల మీద ఉండే మట్టితో ఈ లావా కలిసిపోతుంది కొన్ని సంవత్సరాలకి ఈ మట్టి ఆ లావా కలిసిపోయి ఒక రాకులాగా తయారైపోతుంది అన్నమాట ఎందుకంటే నుంచి వచ్చిన కరిగిన కొండ రాయి పొడే కదా ఆ రాయికి ఆ పొడికి మట్టి కలిసేసరికి ఈ రెండు కాంబినేషన్తో తయారైనదే ముల్తానీ మట్టి ఈ రాక్స్ని పౌడర్గా చేసేస్తే ఆ పౌడరే ముల్తానే మట్టి అందుకని మామూలు మట్టికి ఈ ముల్తానే మట్టికున్న డిఫరెన్స్ అది అక్కడ రాకు ఉంటుంది ఆ రాక్ యొక్క పొడితో కొన్ని పాత్రలు చేస్తారు పూర్వ రోజులు అనేవారు కదా రాతి పాత్రలని అలా అనమాట ఈ మట్టి కూడా రాతి నుంచి వచ్చిన మట్టి ఎక్కువ భాగం అది ఉంటుంది తక్కువ పాళ్ళు గ్రౌండ్ మీద ఉండే మట్టి కలుస్తుంది అనమాట మరి ఈ ముల్తానా మట్టిలో స్పెషల్గా ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఏమిటి ఒకటి కాల్షియం బెంటోనైట్ రెండు మెగ్నీషియం క్లోరైడ్ మూడు సిలికా నాలుగు లైమ్ సున్నాం ఐదు ఐరన్ ఆక్సైడ్ ఇలాంటి కెమికల్ కాంపౌండ్స్ వల్ల ముల్తానీ మట్టికి స్పెషల్ బెనిఫిట్స్ ఉంటాయి మామూలు మట్టితో పోలిస్తే అందుకని కొద్దిగా కాస్ట్లీ ముల్తానీ మట్టి మామూలు మట్టి కంటే కూడా ఈ ముల్తానీ మట్టి మనం చర్మానికి కాస్త నీళ్ళల్లో తడిపేసి అప్లై చేసుకున్నప్పుడు డెడ్ సెల్ లేయర్స్ బాగా రిమూవ్ చేస్తున్నట్టు మామూలు మట్టి మృత కణాలను తొలగించిన దానికంటే ముల్తాని మట్టి ఎక్కువ మొత్తంలో మృత కణాలను తొలగిస్తుంది దానికి కారణం మట్టిలో ఉండే ఎక్స్ప్లోరేటరీ ప్రాపర్టీస్ వల్ల అలా ఎక్కువ మొత్తంలో డెడ్ సెల్ లేయర్స్ని బాగా క్లియర్ చేస్తున్నది అని సైంటిఫిక్గా ఉంది మన చర్మం పై ఉండే లేయర్స్ అన్ని మృత కణాలు ఆ లేయర్స్ ఎంత త్వరగా క్లియర్ అయిపోతుంటే లోపల పొరలో బయటకు వస్తూ కాస్త అంత ఫ్రెష్గా గ్లోతో ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట ఈ బెనిఫిట్ వస్తుంది ఈ కణాలు సరిగా క్లియర్ కావనుకోండి చర్మం పైన ఆ లేయర్స్ అన్నీ లోపల నుంచి వచ్చే ఆయిల్ గ్లాండ్స్ని క్లోజ్ చేసేస్తాయి లోపల ఆయిల్ లాంటిది ఎక్కువ పేరుకుపోయి ఆ భాగంలో పింపుల్స్ రావటం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ముల్తానే మట్టి ఉపయోగిస్తుంటే డెడ్ సెల్ లేయర్స్ ఆయిల్ బ్లాక్ చేసిన లేయర్స్ని కూడా రిమూవ్ చేసేస్తుంది కాబట్టి ఆయిల్ బయటకు పోయి ఎక్సెస్ ఆయిల్ సిక్యురేషన్ కూడా కంట్రోల్ అయ్యి ఆయిల్ జిడ్డు లేకుండా ఉండడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది ఈ స్వేద నాళాలు ఆయిల్ నాళాలు ఇట్లాంటివన్నీ కూడా బ్లాక్ అవ్వటం వల్ల అక్కడ ఇన్ఫ్లమేషన్ ఎక్కువ వస్తుంది అలాంటి ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి కూడా ఈ ముల్తానా మట్టి బాగా ఉపయోగపడుతుంది ఈ ముల్తానీ మట్టిలో ఉండే కెమికల్ కాంపౌండ్స్ ఇంతకు నేను చెప్పినవి ఉన్నాయి చూసారా అవన్నీ యాంటీ బ్యాక్టీరియల్ ప్రాపర్టీస్ ఎక్కువ కలిగి ఉంటాయట అందుకని చర్మ కణాలపైన ఉండే బ్యాక్టీరియాలన్నీ చంపేసి ఇన్ఫ్లమేషన్ స్కిన్ లేయర్ పైన తొలగించి స్కిన్ హెల్దీగా కండిషన్గా చేయడానికి ముల్తాని మట్టి ఉపయోగపడుతుంది ఇంకొక ప్రత్యేకమైన లాభం ఏంటంటే చర్మానికి ఎసిడిక్ నేచర్ పెరగటం అనేది చర్మ సౌందర్యం దెబ్బతింటానికి కానీ చర్మ కణాలు ఇన్ఫ్లమేషన్ గురవటానికి కానీ కారణమవుతూ ఉంటుంది ముల్తానీ మట్టి న్యూట్రల్ పీహెచ్ ఉంటుంది కాబట్టి ఎసిడిక్ నేచర్ని తగ్గించి ఆల్కలి నేచర్కి స్కిన్ సెల్స్లో పెంచి స్కిన్ టోన్ పెంచడానికి ఈ పిహెచ్లో మార్పులు తీసుకొచ్చి ఇలా హెల్దీగా చేయటానికి ముల్తానీ మట్టి బాగా ఉపయోగపడుతుంది ఇంకొక లాభం ఏంటంటే బాగా కొంతమందికి జుడ్డు ఎక్కువ కారుతూ ఆయిలీ స్కిన్ అని ఇబ్బంది పడుతుంటారు ముల్తానీ మట్టి వేయటం వల్ల వాళ్ళకి నార్మల్ స్కిన్గా మారుతుంది ఆ స్వెట్ ఆ చెమటని ఆయిల్ లాంటి దాన్ని అబ్జార్బ్ చేసేసి స్కిన్ ఫ్రెష్గా ఉంచడానికి ఇది ఉపయోగపడుతుంది అందుకని శరీర సౌందర్యానికి ముఖ సౌందర్యానికి ముల్తానీ మట్టి అనేది అంత బాగా ఉపయోగపడుతుంది మరి దీన్ని ఎలా అప్లై చేసుకుంటే మంచిదనే విషయానికి వస్తే ఈ ముల్తానీ మట్టిలో పసుపు రాసి అప్లై చేసుకోవటం ఒక పద్ధతి పసుపు కలిపేసి సౌందర్య సాధనంగా పసుపు బాగా ఉపయోగపడుతుంది కాబట్టి ఒట్టిగా పసుపు రాసుకునేటప్పుడు కాకుండా ముల్తానీ మట్టిలో పసుపు కలిపేసి ఒరిజినల్ క్వాలిటీ పసుపు కొమ్మలు ఆడించిన పసుపు తెచ్చి వాడుకుంటూ మంచిది ఇక రెండవది ముల్తానీ మట్టిలో అలోవెరా కలిపేసి కొంతమంది ఉపయోగించుకుంటారు ఇది కూడా ఈ కాంబినేషన్ కూడా చక్కగా మనకి స్మూత్గా సాఫ్ట్గా ఉండటానికి చర్మానికి అలోవెరా బాగా ఉపయోగపడుతుంది ఆ డ్రైనెస్ తగ్గించడానికి అలోవేరా బెస్ట్గా పనికి వస్తుంది మట్టిలో కాంబినేషన్ కలిపి ఉపయోగించుకోవచ్చు చర్మానికి దురదలు కానీ అలర్జీలు కానీ ఇట్లాంటి ఇరిటేషన్స్ కానీ అట్లా ఉంటే వేపాకుని గ్రైండ్ చేసి పేస్ట్ తీసి ఆ పేస్ట్ని ముల్తానీ మట్టిలో కలిపేసి అట్లా అప్లై చేసుకుంటే దురదలు ఇరిటేషన్స్ కూడా బాగా తగ్గుతాయి చల్లదనం వల్ల చర్మానికి బ్లడ్ సప్లై ఎక్కువ వెళ్ళి ఆ హీలింగ్ క్లీనింగ్ బాగా జరుగుతుంది అనమాట అందుకని ఈ రకంగా అట్లా వాడుకోవచ్చు ఈ సౌందర్యానికి బాగా ఉపయోగపడే గంధ పొడిని ముల్తానీ మట్టిలో కలిపేసి నీళ్లు కలపడం బదులుగా రోజ్ వాటర్ కలిపి కూడా కొంతమంది ఉపయోగించుకుంటారు దీనివల్ల ఇంకా సౌందర్యం పెరగడానికి చర్మానికి ముఖానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి స్కిన్ కలర్ ఇంప్రూవ్ చేయడానికి మనకి గంధం పొడి బాగా మంచిది కాబట్టి దాన్ని ఇట్లా కాంబినేషన్లో ముల్తానీ మట్టిలో కలిపి ఉపయోగించవచ్చు కాబట్టి మామూలు మట్టి కంటే మొక్క సౌందర్యాన్ని మెడకే చేతుల భాగాల్లో సౌందర్యాన్ని పెంచుకోవటానికి ముల్తానీ మట్టిని స్పెషల్గా ఇట్లాంటి కాంబినేషన్లో కలిపి ఉపయోగించుకుంటే ఇలాంటి ప్రత్యేకమైన ఫలితాలను మనం స్పెషల్గా పొందటానికి అవకాశం ఉంటుంది కాబట్టి మామూలు మట్టి కంటే ఇన్ని స్పెషల్ బెనిఫిట్స్ ముల్తానీ మట్టికి ఉంటాయి కాబట్టి ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం